నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. ఇదిగోండి మా డైరీలో గేదెలు రోజుకొచ్చి 12 లీటర్ల నుండి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉన్నాయండి. ప్యూర్ ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బన్నీ గేదెలు కూడా దొరుకుతాయండి మా దగ్గర. అప్పుడప్పుడు కూడా జాఫర్బాడీ కూడా క్రాష్ వస్తుంటాయండి. మీరు మా దగ్గరకు వచ్చి మా డైరీలో గేదెలు చూడండి, చూసి తీసుకెళ్ళండి. మీకు పాలకి కానీ మైకి కానీ రొమ్ములు తేడా వచ్చినా ఏదైనా బాధ్యత మాదే అండి. 15 రోజుల్లోగా మీకు ఎటువంటి సంబంధం మీకు ఉండదు, అంతా బాధ్యత మాదే. మీరు మా దగ్గరకు వచ్చి గేదెలు కొన్నాక ఇంటి దగ్గర దించేదాకా కూడా వెహికల్ అయ్యి మేమే సప్లై చేస్తాం. ట్రాన్స్పోర్ట్ అన్నీ కూడా మేమే చూసుకుంటాం. కూడా కూడా ఒక మనిషిని ఇచ్చి ఆ లోడ్ మీద పంపిస్తాం సార్. మీరు వచ్చి మా డైరీలో గేదెలు చూసుకోండి సార్. నా నెంబర్ వచ్చి 9438123123 సార్. ఇదిగోండి మా డైరీలో గేదెలు ఇదిగో చూసుకోండి సార్. చూడండి, అన్నీ కవర్ చేసుకొని ఓకేనా? మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళు ట్రాన్స్పోర్ట్ మటుకు ఫ్రీ అండి. మేము ఇచ్చిన గేదెలు ఇచ్చిన ఏరియాలు ఇలాగా కరీంనగర్, వరంగల్, ఒంగోలు, గుంటూరు, వైజాగ్ ఇలాంటి డైరీ ఫారాలకు సప్లై చేయడం జరిగిందండి. వైజాగ్ శ్రీ విజయ డైరీ వాళ్ళు కూడా సుమారుగా 75 గేదెలు ఇవ్వడం జరిగింది గత వారం రోజులుగా. వాళ్ళ వల్ల మాకు వెళ్ళాక కూడా 4-3 పార్టీలు కూడా పంపించారండి. రైతులకు ఎటువంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఒకటి వస్తే దాన్ని మేము సరి చేస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా డైరీకి వచ్చి మా గేదెలు చూసుకోండి. మీరు పాలు అవి చెక్ చేసుకున్నాకనే బేరం చేసుకోండి. రాజేష్ డైరీకి వచ్చి ఒకసారి గేదెలు చూసుకుని వెళ్ళండి సార్.